మీరా మెట్లు దిగుతూ ఉంటే మెట్లపై ఉన్న ఆయిల్ చూసుకోక దానిపై కాలు పెట్టి సర్రున కింద జారి తల పగిలి రక్తం వస్తూ ఉంటుంది. అలా మీరా కేకలు పెడుతూ స్పృహ కోల్పోవడంతో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్య అత్తయ్య అని కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే అత్తయ్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని భూమి మీరాని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ ఎస్ అనుకున్నది జరిగిపోతుంది అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి అపూర్వ, ఏం జరుగుతుంది అని గోరింటాకు అడగటంతో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్న మీరా తిరిగి ఇంటికి వస్తుంది. భూమి మాత్రం పైకి వెళ్తుంది. భూమి ప్రాణాలు తీయటానికి రౌడీలని దారిలోనే అరేంజ్ చేసేసాను అని అపూర్వ చెప్తుంది. ఓ ఇదే నీ ప్లాను అని గోరింటాకు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర పబ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కూడా అదే పబ్కి వస్తాడు. సారీ రా లేట్ అయింది అని గగన్ ఫ్రెండ్స్కి ఒక పెద్ద హగ్ ఇచ్చేసి వాళ్ళతో పాటే జ్యూస్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే నక్షత్ర ఇదంతా కూడా గమనించుకుంటూ ఉంటుంది. గగన్ తాగే జ్యూస్లో ఏదో మత్తు మందు కలిపేసి ఉంటుంది. బావా అనుకున్నట్టే నువ్వు ఆ జ్యూస్ తాగుతున్నావు బావా, ప్లాన్ని పూర్తి చేస్తాను బావా అని నక్షత్ర మనసులో చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ జ్యూస్ తాగిన గగన్కి ఉన్న ఫలంగా మత్తు ఆవాహిస్తూ ఉంటుంది. స్పృహ కోల్పోతూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి ఇక గగన్ చేతిని తన భుజంపై వేసుకుని ఒక గదిలోకి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెడుతుంది. గగనేమో ఫుల్గా మత్తులో ఉండి అలా స్పృహ కోల్పోతున్నట్లుగా సగం సగం మత్తుతో బెడ్పై పడుకుని ఉంటే ఇక అలా మత్తులో ఉన్న గగన్ని చూసి నక్షత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి మీరా ఇద్దరు కారులో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అత్తయ్య నీకేం కాదు అత్తయ్య, నిన్ను కాపాడుకుంటాను అత్తయ్య అని భూమి కళ్ళు తెరవండి అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే భూమి వాళ్ళ కారుకి రౌడీలు వాళ్ళ కార్ని అట్టుగా పెట్టేస్తారు. ఇక భూమిని బలవంతంగా రౌడీలు లాక్కు వెళ్తూ ఉంటారు. ఏ ఎవర్రా మీరు అని భూమి వాళ్ళతో గొడవ పడుతూ రానని మొండికేస్తున్నా కూడా ఇక భూమిని కారులో లాక్కుని తీసుకువెళ్తూ ఉంటారు. ఇక్కడేమో గగన్ పూర్తిగా మత్తులో మునిగిపోయి ఉంటే భూమిని ఇప్పుడు రౌడీలు చంపడానికి తీసుకువెళ్తూ ఉంటారు. మరి గగన్ని నక్షత్ర ఏం చేస్తుంది, భూమిని ఈసారి ఎవరు కాపాడుతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.